అర్హులైన వారందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు అందించేందుకు పూర్తి స్థాయిలో కృషి చేయడం జరుగుతుందని నిర్మల్ శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందజేస్తున్న కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఆయన బుధవారం స్థానికంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ నిర్మల్ పట్టణంలో వరదల కారణంగా ఎదురవుతున్న సమస్యలను శాశ్వతంగా పరిష్కారం చేసేందుకు పది కోట్ల రూపాయలను మంజూరు చేసేందుకు ఇప్పటికే ప్రతిపాదనలను పంపడం జరిగిందని చెప్పారు. సంక్షేమ పథకాల ఫలాలు అందరికీ అందేలా ప్రణాళికబద్ధమైన రీతిలో ముందుకెళ్తున్నానని చెప్పారు. వర్షాకాలంలో ప్రజలకు ఎదురవుతున్న సమస్యలు తాత్కాలికంగా పరిష్కారం చేసే దిశగా లక్ష యాభై వేలను తక్షణమే మంజూరు చేసి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయవలసిందిగా సంబంధిత అధికారులను ఆదేశాలు జారీ చేశారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తులం బంగారం హామీని కూడా నెరవేర్చేలా చూడాలని కోరారు. ఇప్పటికే ఈ విషయమై అసెంబ్లీలో పలుమార్లు ప్రస్తావించడం జరిగిందన్న విషయాన్ని స్థానిక ప్రజలు గుర్తించాలన్నారు. ఆయనతో పాటు నిర్మల్ మున్సిపల్ చైర్మన్ గండ్రత్ ఈశ్వర్, ఆర్డీఓ రత్న కళ్యాణి, ఆయా తహసీల్దార్లు, ఆర్ఐలు, మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అధికారం కూడా ఆదేశించడం జరుగుతుంది. అతి త్వరలో ఈ కార్యక్రమం కూడా మనం ముందుకు తీసుకెళ్తాం. అది కాకుండా కూడా దాదాపు పది కోట్ల రూపాయలతోటి పూర్తిగా నిర్మల్ పట్టణంలో ఏ ప్రాంతంలో కూడా ఒక చుక్క నీరు నిలవకుండా చేసే ఒక కార్యక్రమాన్ని కూడా మొన్న ప్రపోజల్ పెట్టినాం. దానికోసం కూడా నేను రేపు అసెంబ్లీలో మాట్లాడి దాని ప్రపోజల్స్ కూడా ఫైనల్ చేయించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వచ్చినటువంటి కోటి యాభై లక్షలతో అధికారులు వెంటనే కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. బెనిఫిషరీస్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. మొన్న ఎన్నికల కోడ్ కారణంగా గత నెలలో మనము చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోయినాం. మరి నిర్మల్ నియోజకవర్గంలో ఉన్న పెండింగ్ చెక్స్ అన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ ఈరోజు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం ప్రభుత్వం ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులని మీ అందరికీ కూడా ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఇవ్వడం జరిగింది. మీకు ఇక ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తులం బంగారం కూడా వచ్చేస్తున్నది. మరి వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియదు, కానీ వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ తులం బంగారం కూడా పంచుతాం. కానీ ఇక మీకు రాదేమో, మరి కొత్త వాళ్ళకి వస్తాయి, ఇస్తే వస్తుంది కొత్త వాళ్ళకి.
ఇది వారి చెప్పడం అనేది చెప్పారు, తులం బంగారం ఇస్తామని. మేము కూడా అసెంబ్లీలో గొడవ చేస్తున్నాం ఎప్పుడు ఇస్తారని. మీరు చూస్తా ఉన్నారు అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా తులం బంగారం కోసము మాడపడుచులంతా ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. రేపు వచ్చే అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా మీకోసం కొట్లాడతా, మీకోసం వచ్చే వాళ్ళ కోసం మీ అందరికీ రావాల్సిన తులం బంగారం వచ్చే విధంగా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మరి ఇప్పుడు వెంటనే చెక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సిందిగా నేను గౌరవ ఆర్డీఓ గారిని కోరుతా ఉన్నాను. మున్సిపల్ చైర్మన్ గారు ఎక్కడి వరకు వచ్చారు?